Hello all, good morning, welcome back to my channel. ఈరోజు అయితే మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు అయితే సాటర్డే, సో చాలా చల్లగా ఉంది. ఈ మధ్యన కొంచెం వర్షాలు కూడా బాగానే పడుతున్నాయి. మీకు కూడా వర్షాలు పడుతున్నాయో లేదో కమెంట్ చేయండి. సో కొంచెం కోల్డ్గా ఉంది, అందుకని చెప్పి హాట్ వాటర్ అలాగే కొంచెం కషాయం కూడా చేశాను. కషాయం ఎలా చేశానో కూడా చెప్తాను, మీకు కూడా యూస్ఫుల్ అవుద్ది. ఎప్పుడైనా కోల్డ్గా ఉంటే యూస్ చేయండి కంపల్సరీ. కషాయం చాలా బాగా వర్క్ అవుతుంది కోల్డ్కి, అలాగే కొంచెం దగ్గుగా ఉన్నా కూడా బాగుంటుంది ఇది. సో వింటర్ ప్రజెంట్ వచ్చేది వింటర్ అండ్ రైనీ సీజన్ కాబట్టి ఇలాంటి కషాయాలు అప్పుడప్పుడు చేసుకుంటూ తాగుతూ ఉంటే బాడీకి కూడా మంచిది. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంక ఇక్కడైతే నేను మార్నింగే కషాయం అయితే కాస్తున్నాను. ఇది మా అత్తయ్య వాళ్ళు బాగా యూజ్ చేస్తారు, వాళ్ళ నుంచే నేర్చుకున్నాను నేను కూడా. ఫస్ట్లో అయితే అస్సలు తాగేదాన్ని కాదు, బట్ తర్వాత తర్వాత కొంచెం అలవాటు అయిన తర్వాత బాగానే అనిపిస్తుంది. మెయిన్గా కోల్డ్ ఉన్నప్పుడైతే ఇది తాగితే అబ్బా ఎంత హాయిగా అనిపిస్తుందో, మొత్తం అంతా ఏదో క్లియర్ అయినట్టు అనిపిస్తుంది. ఇందులో అయితే తులసాకులు, అల్లం, వెల్లుల్లి, కొంచెం బెల్లము, మిరియాలు కూడా యాడ్ చేస్తాను నేను. ఇలానే గుర్తుంది నాకు, సో ఎప్పుడు ఇలానే చేస్తాను. అత్తయ్య వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు. వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కాసేపటి తర్వాత అది బాగా మరిగిన తర్వాత ఆఫ్ అయ్యేంత వరకు కూడా మరిగించుకున్న తర్వాత తాగితే సరిపోతుంది. మొత్తం అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా దిగుతాయి. అలా సిమ్లో పెట్టి మంచిగా మరిగిస్తే ఆ వాటర్ అంతా కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. దానివల్ల కూడా కోల్డ్ అవి తగ్గుతాయి. అన్నీ కూడా మంచివే. ఇలా అయితే తులసాకు మేము ఊరు నుంచి తెచ్చుకుంటాము. అత్తయ్యే మొత్తం ఎండబెట్టి నాకు పంపిస్తారు. వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుని అలా స్టోర్ చేసుకుంటాము. 3 మంత్స్ 6 మంత్స్ అయినా ఏం పాడవదు. మంచిగా ఎండబెట్టుకుని ఉంచుకుంటే బాగుంటుంది. నాకైతే పచ్చివి దొరకవు కాబట్టి నేను ఎండబెట్టుకున్నవి యూజ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే మంచిగా పచ్చి తులసాకులే వేసుకుని కాసుకున్నా చాలా మంచిది అన్నమాట. హెల్త్కి కూడా మంచిది. తులసాకు వాటర్ చాలామంది తాగుతారు కదా. మేమైతే కోల్డ్ వచ్చినప్పుడు కంపల్సరీ ఉంచుకుంటాము. మా వాడి కోసం అయితే కంపల్సరీ ఇంకా మర్చిపోకుండా ఊరు వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాను అయిపోయిన వెంటనే. ఇలా నార్మల్గా డ్రైగా ఉంటాయి అన్నమాట. వాటర్లో వేయగానే రసం మాత్రం బాగా వస్తుంది. ఇంక ఇలా స్టోర్ చేస్తాను నేను 6 మంత్స్కి ఒకసారి అలాగా కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఊరు వెళ్ళినప్పుడే తెచ్చుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడైతే కషాయం అన్నీ కాసిన తర్వాత డైలీ మార్నింగే వాటర్ తాగడం అయితే హ్యాబిట్లా పెట్టుకుంటున్నాను. బట్ అస్సలు తాగలేను నేను. సో రీసెంట్గా స్టార్ట్ చేశాను, కొంచెం కొంచెం ట్రై చేస్తున్నాను వాటర్ తాగడానికి. ఇవన్నీ కూడా హెల్దీ హ్యాబిట్స్ కదా, సో కొంచెం టైం పడుతుంది అవన్నీ అలవాటు చేసుకోవడానికి. ఇంక ఇక్కడైతే నేను కషాయం చేసేసాను. ఆల్రెడీ కొంచెం మరిగింది, ఇంకా కొంచెం మరిగితే సరిపోతుంది. ఒక హాఫ్ వాటర్ అన్న అవ్వాల్సిందే, అప్పుడే బాగా ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. నిన్న నైట్ అయితే నేను సగమే పనులు చేశాను, మిగిలిన సగం చేయకుండానే పడుకున్నాను. అందుకని ఇక్కడ మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను మార్నింగే. నైటే చేసేస్తే హ్యాపీగా అనిపిస్తుంది. నైట్ చేయకపోతే మాత్రం మార్నింగే ఇంక స్టార్ట్ చేయాల్సిందే. మళ్ళీ కుకింగ్ స్టార్ట్ చేశానంటే ఎక్కడక్కడ పడి ఉంటాయి కదా, అస్సలు చూడబుద్ధి కాదు నాకు. అలాగా మార్నింగే క్లీన్ కిచెన్ ఉన్నప్పుడు మాత్రమే కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను, లేకపోతే అస్సలు వండను నేను. ఇంకా నైట్ మిగిలినవి అయితే ఇక్కడ నేను క్లీన్ చేసేస్తున్నాను. నాకు పని చేసినప్పుడు ఎవరు డిస్టర్బ్ చేయకూడదు, ఎవరైనా డిస్టర్బ్ చేస్తే చాలా కోపం వస్తుంది. అందుకే మా వాడు ఎవరు లేరు కదా అని ఒక్కదానే ఉన్నానని ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తం పనులన్నీ చేసేస్తున్నాను ఇక్కడ.
మా వాడు ఉన్నాడంటే ఇంకా సామాన్లు అక్కడ పెడతాను ఇక్కడ పెడతానని అవన్నీ తీసుకొచ్చి సింక్లో పడేస్తున్నాడు. ఈ మధ్యన నేను సామాన్లు తోముతున్నప్పుడు లోపల ఉన్నవన్నీ కూడా తీసుకొచ్చి సింక్లో పడేయడం స్టార్ట్ చేస్తున్నాడు. మళ్ళీ డబల్ పని అవుతుంది. ఇంక అందుకే వాడు రాకముందే మొత్తం అంతా క్లీన్ చేసుకుంటే ఒక పెద్ద పని అయిపోయినట్టే. నేను డైలీ సామాన్లు ఎన్నిసార్లు తోముతానో ఈ సింక్ కూడా అన్నిసార్లు తోముతాను. ఇది గుడ్ హ్యాబిట్ లేదో తెలియదు కానీ నాకు మాత్రం అలా అలవాటు అయిపోయింది. నార్మల్గా తోమినా ఒప్పుకోను, మొత్తం అంతా కూడా ఫుల్గా క్లీన్ చేయాల్సిందే. ఇంకా నేను అప్పుడే సామాన్లు క్లీన్ చేసి కాసేపు ఫోన్ చూద్దాం అనుకునే లోపే వచ్చేసారు. మార్నింగే అందరూ వాకింగ్ చేస్తారు కదా, అలా మా వాడికి బైక్ మీద ఒక రౌండ్ వేయాల్సిందే, లేకపోతే అస్సలు ఒప్పుకోడు. ఇక్కడైతే నాకు చెప్తున్నాడు ఫిష్ తీసుకొచ్చాను అని. ఆ రోజు ప్లాన్ ఏంటంటే మొత్తం వెజ్జే తిందాం అనుకున్నాము, బట్ తినేదే వీక్లీ ఒక్కసారి, అది కూడా మళ్ళీ వెజ్ ఎందుకులే అని మళ్ళీ తీసుకొచ్చేసారంట. లాస్ట్ వీక్ మేము పీతలు తీసుకొచ్చాము, అప్పుడు చాలా బాగా అనిపించింది టేస్ట్, బట్ చాలా చిన్న చిన్నవి. ఈసారి మళ్ళీ పెద్దవి కనిపించాయని మా ఇంటి దగ్గరలోనే తీసుకొచ్చారు. లాస్ట్ టైం మేము వెళ్ళింది మార్కెట్కి వెళ్ళాము, చాలా దూరం, ఆల్మోస్ట్ 1 అవర్ పడుతుంది మాకు. బట్ అక్కడ కొంచెం ఫ్రెష్గా అనిపిస్తాయని అక్కడికే వెళ్ళి తెచ్చుకుంటున్నాము, ఏమైనా వెరైటీ కావాలి అంటే. బట్ ఇక్కడ ఒక షాప్ ఉంటుంది దగ్గరలో, అక్కడ ఉన్నాయని చెప్పి వెంటనే తీసుకొచ్చారు. అవైతే చుక్క పీతలు, ఓన్లీ గ్రేవీ కోసమే, పులుసు కోసం కాదు. మాకు స్టార్టింగ్ తెలియక ఇది కూడా పులుసే అనుకున్నాము. నేను మా అమ్మకి ఫోన్ చేసి వీడియో కాల్ అవన్నీ చూసి ఫస్ట్ టైం చేశాను, ఇది సెకండ్ టైము. బాగానే ఉన్నాయి కదా అని చెప్పి ట్రై చేసామన్నమాట కొత్తగా. ఫిష్ అయితే చాలా డేస్ నుంచి ఇక్కడే తెచ్చుకుంటున్నాము. ముళ్ళులు ఉండనివి అయితే మా వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. మా వాడికి ఫిష్ ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు, చాలా ఇష్టం ఫిష్ అంటే. చికెన్ అవన్నీ ఎక్కువ పెట్టట్లేదు, ఓన్లీ ఫిష్ ఒక్కటే పెడుతున్నాము, మిగిలినవి ఏమీ పెద్దగా పెట్టం వాడికి నాన్ వెజ్. ఇక్కడైతే పీతలు కూడా తీసుకొచ్చారు, ఒక్కొక్కటి 100 రూపీస్ పడిందంట, నాలుగే నాలుగు వచ్చాయి అంతే, హాఫ్ కేజీ అనుకుంటా. ఇంకా లాస్ట్గా అయితే ఫిష్ ప్రాన్స్ కూడా తీసుకొచ్చారు. అన్నీ కట్ చేయించి తీసుకొచ్చేసారు, పీతలు మాత్రం నేనే చేయాలి. నేనైతే మా అమ్మకి ఫోన్ చేసి వీడియో కాల్లో ఎలా చేయాలి ఏంటి అని చెప్తే తను చెప్పినప్పుడు చూసి చేస్తాను అనమాట. చాలా ఈజీ, బట్ పీతలు చేయడం అయితే మాత్రం చాలా ఈజీ, బట్ ఫిష్ చేయాలంటే మాత్రం చాలా కష్టం. అక్కడ కట్ చేయించే తెస్తాము ఫిష్ అయితే. ఇంక ఇక్కడ కషాయం అయితే చేశాను కానీ ఎవ్వరూ తాగలేదు, వద్దన్నాడు అస్సలు. నేను ఇంకా కుకింగ్ పనిలో బిజీగా ఉన్నాను కదా అని ఇంకా టైం తీసుకోలేదు, వదిలేశాను. ఇంకా వాడు కూడా తాగలేదు, వేస్ట్ అయిపోయింది ఆ రోజు. ఇంకా ఫస్ట్ అయితే నేను ప్రాన్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. ప్రాన్స్ క్లీన్ చేయడం చాలా పెద్ద టాస్క్, ఒక 1 అవర్ 2 అవర్స్ అలా అయినా పడుతుంది. ఈసారి తెచ్చినవి చాలా తక్కువ, వాళ్ళు జస్ట్ పై పైన తీసేసి ఇచ్చేస్తారు అంతే. లోపలికి మనమే క్లీన్ చేసుకోవాలి. ఆ లోపల నల్లగా బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, అది కంపల్సరీ రిమూవ్ చేయాలి. అది ఉంటే టేస్ట్ కూడా బాగోదు అండ్ ఇసకిసగ్గా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా అస్సలు మంచిది కాదన్నమాట. సో అదంతా కూడా క్లీన్ చేసి నేను ఇవైతే నెక్స్ట్ డేకి ఉంచేస్తాను. నేను సండే నాన్ వెజ్ నేను తిన్ను, సో ఒక్కరికే కాబట్టి ఆ రోజు ఇలాంటివి ఏమన్నా వండుతూ ఉంటాను అనమాట. సాటర్డే మా ఇంట్లో సండే లాగా ఫుల్ నాన్ వెజ్ ఉంటుంది సాటర్డే. సండే ఇంకా పెద్ద ఏమీ స్పెషల్స్ ఏమీ ఉండవు. ఇంక ఇక్కడ నేను పాలు అవన్నీ మరిగిపోయిన తర్వాత ప్రాన్స్ కూడా ఫ్రై చేస్తున్నాను. మేబీ అందరికీ తెలిసే ఉంటుంది, ప్రాన్స్లో ఆయిల్ అలాంటివి ఏమీ వేయాల్సిన పని లేదు. జస్ట్ కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసుకుని స్టవ్ మీద పెట్టేస్తే అందులోంచి వాటర్ అనేవి వచ్చి దాని తర్వాత వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో అలా అయితే ఎన్ని డేస్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. మేము ఎక్కువగా ఊరి నుంచి కూడా తెచ్చుకుంటాము ప్రాన్స్. అక్కడవి బాగుంటాయి, ఇక్కడ ప్రైస్ ఎక్కువ అండ్ టేస్ట్ కూడా అంత బాగోదు అసలు. ఎక్కడ ఎన్ని రకాలు ట్రై చేసినా టేస్ట్ మాత్రం మన ఊర్లో ఉన్నంత టేస్ట్ అయితే అస్సలు రావు. సో అందుకే ప్రాన్స్ కూడా మేము ఎక్కువ ఊరు నుంచి తెచ్చుకుంటూ ఉంటాము. అలా అయితే ఒక 1 వీక్ వరకు కూడా స్టోర్ చేసుకుంటాము. అప్పుడు కూడా ఎక్కువ స్టోర్ చేయాలనిపించదు నాకు. సో చూసారు కదా, వాటర్ ఏమీ వేయలేదు, బట్ ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ అంతా కూడా అయిపోయే వరకు ఫ్రై చేయాలి. ఇందులో సగం ప్రాన్స్ లాగా అయిపోతాయి చిన్నగా. ఇంకా ఫిష్ కూడా అంతే, వాళ్ళు అంత బాగా క్లీన్ చేయరు. నాకు క్లీన్ చేయకపోతే అస్సలు తినాలనిపించదు. స్మెల్ వచ్చినా ఏమైనా సరే మా అమ్మ అయితే ఫుల్గా మంచిగా క్లీన్ చేసి పెడుతుంది. అందుకే నాకు అదే హ్యాబిట్ అయిపోయింది. మొత్తం అన్నీ మళ్ళీ ఒక్కొక్కటి క్లీన్ చేస్తూ కూర్చుంటాను చాలాసేపు. ఇంక అప్పటికే ఆల్మోస్ట్ 9 అయిపోయినట్టుంది. పాపం మా వాడికి బ్రేక్ఫాస్ట్ కూడా ఏం పెట్టలేదు. ఇంక అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఓట్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. సింపుల్గా ఎప్పుడైనా ఈజీగా అవ్వాలి అంటే ఓట్స్ ఒక్కటే ఆప్షన్ మా ఇంట్లో. మిల్క్ వేసి కొంచెం బెల్లం ఓట్స్ వేసేస్తే సూపర్ ఫాస్ట్గా అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. అండ్ హెల్దీ కూడా, పిల్లలకి ఓట్స్ చాలా మంచిది. మేము బాగా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము ఓట్స్ అయితే. ఇంకా నేను ప్రాన్స్ కూడా ఫ్రై చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఫిష్ కూడా క్లీన్ చేసేసి కొంచెం సాల్ట్ వేసి మ్యారినేట్ చేసి ఉంచుతాను అలాగా. ఈలోపు మేమైతే ఓట్స్ తినేస్తున్నాము. మిక్స్డ్ సీడ్స్ అయితే వేస్తున్నాను, రీసెంట్గానే స్టార్ట్ చేశాను. ఇవి బాగున్నాయి యాక్చువల్గా, అలా అన్నీ మిక్స్ చేసి ఉన్నాయి. ఫ్లాక్స్ సీడ్స్, సన్ఫ్లవర్, ఇంకా చాలా రకాలు ఉన్నాయి అందులో. అవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ మధ్యన మా వాడు వాడి ప్లేట్లు వాడే సింక్లో పడేసి వాడి హ్యాండ్ వాష్ అవన్నీ వాడే చేసుకుంటాడు. చాలా డేస్ నుంచి అలవాటు, ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి అనుకుంటా. అలాంటి చిన్న చిన్న పనులన్నీ వాడే చేస్తూ ఉంటాడనమాట. ఇంకా నేనైతే ఇక్కడ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఫిష్కి పీతలకి కూడా సేమ్ మసాలా అంట. సో మా మమ్మీ అలాగే వండమన్నారు, అందుకని ఇంకా అలానే వండేస్తున్నాను. జస్ట్ ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అంతే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా మసాలా పౌడర్స్ కూడా బయట ఏమీ యూజ్ చేయను, ఓన్లీ ఇది ఒక్కటే ఫైన్ పేస్ట్లా చేసుకుని ఇంకా ఎక్స్ట్రాగా ఉల్లిపాయలు అవి వేసుకుంటే సరిపోతుంది. ఫిష్ కర్రీకి మాత్రం నేను సపరేట్గా కొన్ని ఆనియన్స్ కూడా ఫ్రై చేస్తాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మసాలా పేస్ట్ వేస్తాను అనమాట. అలా అయితే గ్రేవీ కూడా కొంచెం బాగా వస్తుంది. మాకైతే గ్రేవీ చాలా ఎక్కువ కావాలి, గ్రేవీ లేకపోతే అస్సలు తినాలనిపించదు. ఎక్కువ గ్రేవీ చేస్తాను అనమాట, వేస్ట్ అయిపోయినా పర్వాలేదు కానీ తక్కువ రాకూడదు. కొన్ని ఆనియన్స్ అయితే ఫ్రై చేసి ఆ తర్వాత మసాలా పేస్ట్ వేస్తాను, ఓన్లీ ఫిష్ కర్రీకి మాత్రమే. ఇలా చేస్తే టెక్స్చర్ కూడా బాగుంటుందంట. మా అమ్మ ఇలాగే చేస్తుంది, ఇంకా సేమ్ అదే ఫాలో అయిపోతాను. నాన్ వెజ్ కర్రీస్కి మాత్రం యూట్యూబ్లో అవి ఏం చూడను నేను, జస్ట్ ఇంట్లో వాళ్ళు ఎలా చేస్తారో అది మాత్రమే ఫాలో అయిపోతాను నేను. రెండు కూడా గ్రేవీయే, పులుసులు మా ఇంట్లో పెద్ద ఎవరు తినరు.
ఇంక అందుకని గ్రేవీయే చేస్తున్నాను నేను. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత చిల్లీ, కరివేపాకు వేసుకుని ఆ మసాలా పేస్ట్ కూడా వేసుకుని లాస్ట్లో ఉప్పు, కారం, పసుపు అంతే. ఇంకా ఎలాంటి మసాలా పౌడర్స్ ఏమీ అవసరం లేదు. హ్యాపీగా ఎలా చేసుకుంటే సరిపోతుంది. బట్ ఫిష్ కర్రీకి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను మరీ ఎక్కువ ఏమేయను, కానీ ఏదో మేము వాడేదానికన్నా కొంచెం ఎక్కువైతే వేస్తాను నాన్ వెజ్ కర్రీ ఉన్నప్పుడు మాత్రమే. ఇంకా వాటర్ కూడా ఎక్కువ వేయకూడదు. స్టార్టింగ్లో నేను చాలా వాటర్ వేసేసేదాన్ని ఫిష్ కర్రీకి. అది అసలు పులుసు అర్థం కాదు, ఇగురో కాదు అన్నట్టు ఉండేది అన్నమాట. ఎక్కువ వాటర్ అయిపోయేది, ఆ ఫిష్ అంతా వాటరీగా అంత టేస్ట్ ఉండేది కాదు. తర్వాత కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా తక్కువ వాటర్ వేస్తాను అనమాట. అండ్ ఇక్కడైతే ఫిషెస్ అన్నీ కూడా వేసేసి జస్ట్ ఒక్క వన్ మినిట్ అయిన తర్వాత వెంటనే ఇంకా దాన్ని వెనక్కి కూడా తిప్పేసి ఇంకా అసలు కదపను. ఫిష్ కర్రీ అస్సలు కదపకూడదు, లేకపోతే మొత్తం సెపరేట్ అయిపోతుంది. ఇంకో చెప్పాను కదా పీతలు నాలుగే నాలుగు వచ్చాయని, ఎగ్జాక్ట్గా 4, అన్నీ ఈక్వల్ సైజు. ఇంకా అవన్నీ కూడా నేను రిమూవ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ వీడియో కాల్లో చూపించి ఎలా చేయాలి ఏంటి అని అడిగేసి అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా క్లీన్ చేస్తున్నాను. పీతలు మాత్రం చేసిన వెంటనే కర్రీ వండేయాలి, లేకపోతే వాటర్ వచ్చేస్తాయి అని అన్నదని ఫస్ట్ అయితే నేను మసాలా ప్రిపేర్ చేస్తూనే పీతలు కూడా చేస్తున్నాను. ఇక్కడైతే ఫ్రై చేసేసి ఆ మసాలా పేస్ట్ని ఉప్పు కారం వేసాను. ఇందులో కూడా ఎలాంటి పౌడర్స్ యూజ్ చేయలేదు నేను. బట్ కొంచెం వాటర్ అయితే ఎక్కువే వేసాను, అది బాయిల్ అవుతుందో లేదో తెలియదని. ఇది మాత్రం అంత క్లారిటీ లేదు నాకు కర్రీ, అందుకే కొంచెం వాటర్ ఎక్కువగానే వేసాను. ఇంక ఇక్కడైతే క్లీన్ చేస్తాను, మంచిగా తెల్లగా నిగనిగలాడేలా తోమేశాను నేనైతే. ఇంకా లాస్ట్లో అయితే పీతలు కూడా వేసేసి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో పెద్ద పెద్ద కాళ్ళని కూడా సపరేట్గా ఉడకబెడదాం అనుకున్నాను, ఫ్రైలా చేద్దాం అనుకున్నాను. మా వాడికి ఆ పీతలు తినడం రాదు కదా చిన్నపిల్లలకి, సో ఇదైతే బెస్ట్ ఆప్షన్. ఇలా సపరేట్గా ఉడకబెట్టుకుంటే ఆ గుజ్జు సపరేట్ చేస్తే వాళ్ళకి తినడానికి కూడా అనిపిస్తుంది కదా, బాగుంటుంది. నేనైతే ఇదే కర్రీలో లాస్ట్లో వేసేసి జస్ట్ కలిపేసాను అంతే. ఇంకా కర్రీస్ అన్నీ ప్రిపేర్ అయిపోయి కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. సాటర్డే సండేస్ మాకు పెద్దగా బ్రేక్ఫాస్ట్ ఏమి ఉండదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఫుడ్ అయితే తినేస్తాము. దాని ముందు రోజే ఫుల్గా ఆయిల్ రాసుకున్నాను. రీసెంట్గా హెయిర్ కేర్ ఒకటి స్టార్ట్ చేశాను నేను, సో అందుకని ఇంకా మార్నింగే హెడ్ బాత్ కూడా చేస్తాను. అండ్ కర్రీస్ కూడా prepare, fish curry and prawns curry, sorry prawns కాదు అది క్రాబ్ కదా. అండ్ పెరుగు కూడా రెడీ అయిపోయింది. మార్నింగే తోడు పెడితే జస్ట్ 2 అవర్స్లో అయిపోతుంది ఈ మధ్యన. ఇంకా అన్ని పనులు అయిపోయి మా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే మా వాడు వీడియో గేమ్ ఆడుతున్నారు మా హస్బెండ్. ఇంకా మా వాడైతే ఫుల్ ఎడిక్ట్ అయిపోయినట్టు బిహేవ్ చేస్తున్నాడు. మేమైతే షాక్ అయ్యాము. జస్ట్ ఒక 10 మినిట్స్ చూసాడంతే ఆ గేము, పేరు కూడా గాడ్ ఆఫ్ వార్ సంథింగ్. వాడికి ఒకే ఒక్కసారి చెప్పారంతే మా హస్బెండ్, ఇంకా వాడు అదే గుర్తుపెట్టుకుని అదే అడిగాడు చాలాసేపు. జస్ట్ 10 మినిట్స్కే ఇంత ఎడిక్ట్ అయిపోతారా అనుకున్నాం మేము. మా హస్బెండ్ అయితే ఇంకెప్పుడు ఆడను అని చెప్పి అన్నారు. అప్పుడే ఫ్లిప్కార్ట్ నుంచి ఒక ఆర్డర్ అయితే వచ్చింది. నేను చెక్ చేసుకున్నాను డ్రెస్ ఎలా ఉంది అని. జస్ట్ రివ్యూ కోసం అయితే ఆర్డర్ పెట్టాను.
ఏం కావాలి? ఏంటి చెప్పు.
అది కావాలి.
అది ఏంటి?
అది కావాలి.
అది ఏంటి?
అదేంటో చెప్పు, నానబెడతారు.
ఏం కావాలో చెప్పి పెడతాను. ఏం కావాలి?
అది కావాలి.
ఇక్కడ మా వాడు అదే అడుగుతున్నాడు, గాడ్ ఆఫ్ వార్ పెట్టు, గాడ్ ఆఫ్ వార్ పెట్టు అని. ఎందుకురా ఒక 10 మినిట్స్ చూసినందుకు అంతలా అడుగుతున్నావు అని. వాడు పడుకుని లేచిన తర్వాత కూడా అదే గేమ్ అడిగాడు. అంతలా ఉందా అనిపించింది. సో అది గుర్తు పెట్టేసుకున్నాడు. నిద్రలో కూడా అదే గుర్తుకొచ్చినట్టుంది, లెగిసిపోయాడు ఫాస్ట్గా. ఇంకా ఈ మధ్యన వీకెండ్లో డైలీ రొటీన్లో మాకున్న ఒకే ఒక్క పని ఏంటంటే కార్ డ్రైవింగ్. లాస్ట్ వీక్ కన్నా ఈ వీక్ బాగానే డ్రైవ్ చేశాను. యాక్చువల్గా కొంచెం ఫాస్ట్గాని అలాగే గేర్స్ అవన్నీ మార్చడం అన్నీ కూడా కొంచెం బాగానే ఇంప్రూవ్ అయ్యింది లాస్ట్ వీక్ మీద. సో మేబీ ఇంకొన్ని రోజులు డ్రైవ్ చేస్తే పర్ఫెక్ట్ అయిపోద్ది, ఇంకో 2 టైమ్స్ అలాగా. కొంచెం ట్రాఫిక్లో నేర్చుకోవాలి అంతే. ఇంకా అలా మేము మా హస్బెండ్ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తాము. ఆ రోడ్స్ అన్నీ చాలా ఖాళీగా ఉంటాయి. ఇంకా అక్కడ చాలా నేరేడు పళ్ళు ఉన్నాయి. మా వాడు అడిగాడని సరదాగా ఉంటుందని చెప్పి వాడి చేత కోయించాము కొన్ని. చాలా కిందకున్నాయి. బెంగళూరులో మొత్తం ఎక్కువగా ఇలాంటి చెట్లే ఉంటాయి. మా ఏరియాలో అయితే కదంబ పుష్పం ఉంటుంది కదా, అదొకటి. ఈ నేరేడు పళ్ళు, రాగి ఉసిరి అంటాం కదా, పెద్ద ఉసిరికాయలు, అవన్నీ నార్మల్గా రోడ్ సైడే వేసి ఉంచుతారు. అన్నీ తినేవే, అన్నీ యూజ్ఫుల్ మొక్కలే. అబ్బా ఎంత బాగుంది అనిపిస్తుంది నాకైతే. ఇంకా అక్కడే చిన్న పార్క్లా ఉంటే అక్కడే కూర్చున్నాం మేము. పార్క్ కాదు, రోడ్ సైడ్ ఆఫీస్ దగ్గరేమాట అది, ఆఫీస్ ముందు. ఇంకా అక్కడ కూర్చుని మా వాడి చేత కూడా కొన్ని కోయించాము. మంచిగా చల్లగా గాలేస్తుంది. అండ్ ఎయిర్పోర్ట్ కూడా పక్కన కదా, చాలా ఫ్లైట్లు అవన్నీ వెళ్తున్నాయి. ఇంకా మా వాడికి చూపిద్దామని కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము. మంచిగా అనిపించింది. అండ్ చిన్న చిన్న కాయలు ఉన్నాయి కానీ ఎంత టేస్టీగా ఉన్నాయో, న్యాచురల్గా పండినాయి కదా అందుకనుకుంటా. ఇక్కడ పార్కులో కూడా ఉంటాయి. ఎంతమంది డైలీ వాకింగ్కి వెళ్ళినప్పుడు మంచిగా కోసుకుంటూ ఉంటారు అవన్నీ కూడా. అండ్ కదంబ పుష్పాలు అన్నాను కదా, అవి కూడా చూపిస్తాను నేను. చాలా ఫుల్ చెట్లన్నీ కూడా నిండిపోయాయి, ఒక్క చోటు కూడా ఖాళీ లేకుండా. పువ్వులన్నీ భలే వచ్చాయి అసలు పార్క్లో. ఎప్పుడో ఒకసారి శ్రావణ మాసంలో మంచిది అంటారు కదా, ఒక రోజు వెళ్ళి మంచిగా పువ్వులన్నీ కోసుకుని దేవుడికి పెడతాను నేను. లాస్ట్ ఇయర్ అనుకున్నాను, అవ్వలేదు. ఈ ఇయర్ అయితే మంచిగా తీసుకొస్తాను. ఇంకా నేను ఇక్కడ డ్రైవింగ్ కూడా చేశాను, బాగానే వచ్చింది. ఇంకా డ్రైవింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే ఇంకా ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share, subscribe. And ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much for watching. Bye bye.